హాయ్, హలో, నమస్తే, welcome to Do or Die channel. మీరు ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే స్పెసిఫిక్గా ఏదైతే సిఎస్ సోమేష్ కుమార్ ఆదేశాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ శాఖల్లో ఉన్న ప్రతి ఖాళీలను భర్తీ చేయాలి అన్నట్టు నిన్న వార్త అయితే చూసినాం. అనేక పేపర్లో ఈరోజు ఆ ప్రధాన వార్తగా కూడా ప్రచురితమైంది. దాదాపుగా యాభై వేల ఖాళీల భర్తీకి సన్నాహాలు చేస్తున్నట్టు అర్థమైంది. అయితే ఈ తరుణంలో ఏ ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే విషయాన్ని పరిశీలిస్తే మనకు అందుతున్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఒక రెవెన్యూ శాఖలోనే ఎనిమిది వేల ఖాళీలు ఉన్నట్టుగా అర్థమవుతుంది. స్పెసిఫిక్గా ఖాళీలు అన్నప్పుడు ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్స్ కావచ్చు, సీనియర్ అసిస్టెంట్ కావచ్చు, డీటీలు కావచ్చు, ఎంఆర్ఓస్ కావచ్చు, ఇలా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈ ఖాళీలు అనేది ఉంటుంది. ఇక వీటిలో కొన్ని ప్రమోషన్ల ద్వారా, కొన్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇలా అనేక శాఖల్లో ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం దాదాపుగా పోలీస్ శాఖలో అయితే ఒక ముప్పై ఏడు వేల ఉద్యోగాలు, ఈ టీచర్స్కు సంబంధించి ప్రా విద్యాశాఖలో విద్యాశాఖలో అయితే అవి కూడా ఒక ముప్పై వేల చిల్లర ఖాళీలు ఉన్నట్టు అర్థమవుతుంది. ఇక కుటుంబ సంక్షేమం నుంచి ఒక ఇరవై మూడు వేల ఖాళీలు, హోం రెవెన్యూ శాఖ ఎనిమిది వేలు అని చెప్పినాం, పంచాయతీరాజ్ శాఖ నుంచి ఒక ఆరు వేల ఖాళీలు, ఇక గిరిజన సంక్షేమం నుంచి ఆరు వేల ఖాళీలు, సాంఘిక సంక్షేమం నుంచి ఐదు వేల ఖాళీలు. ఇవన్నీ కూడా ఒక అరౌండ్గా తూకీగా అందుతున్న ప్రాథమిక సమాచారం. సో ఏమైనప్పటికీ ఒక భారీ స్థాయి నోటిఫికేషనే రావాలని ఆశిద్దాం. ఖచ్చితంగా ఇది ఒక మంచి పరిణామమే. తెలంగాణలో చాలా కాలం నుంచి ఏదైతే ఉద్యోగ భర్తీ నియామకాలు లేక ఆగిపోయినటువంటి సందర్భం ఉందో, ఇప్పుడు కొంతమంది విద్యార్థులకైనా న్యాయం జరుగుతుంది, కొంతమంది కుటుంబాలైనా ఈ నోటిఫికేషన్లతో బాగుపడే అవకాశం ఉన్నట్టుగా భావిద్దాం. ఖచ్చితంగా మంచి స్థాయి నోటిఫికేషన్లే ప్రభుత్వాలు విడుదల చేస్తాయని ఆశిద్దాం. మరొక మంచి వీడియోతో మరింత సమాచారంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.